రాజన్న సిరిసిల్ల జిల్లా మాదిగ కుల బాంధవులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, జై భీములు తెలియజేస్తూ, మరి ఈరోజు జరగవలసిన మీటింగ్ను ముప్పై తారీఖు ఈ నెల ముప్పై తారీఖు నాడు సన్మాన సభను వాయిదా వేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మన దళిత ముద్దు బిడ్డ అయినటువంటి, మాదిగ ముద్దు బిడ్డ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి పదవి వరించిన సందర్భంగా వారికి, మన మాదిగలకు సంబంధించిన మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి అతిథులుగా వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు గారు అలాగే సిరిసిల్ల ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి గారు కూడా హాజరవుతారు. కాబట్టి మాదిగ జాతిలో పుట్టిన ప్రతి పౌరుడు, ఈ రాజన్న సిరిసిల్లలోని ప్రతి ఒక్కరూ ముప్పై తారీఖు నాడు అంబేద్కర్ విగ్రహం నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరూ వెహికల్ తీసుకొని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ముప్పై తారీఖు నాడు పన్నెండు గంటల వరకు వచ్చి, మరి అక్కడి నుంచి ర్యాలీ ప్రారంభించి బైపాస్లో ఉన్నటువంటి కే కన్వెన్షన్ హాల్ ఫంక్షన్ హాల్లో మరి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున దప్పులతో సహా వచ్చి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ, మరి ఈ జిల్లాలోని ప్రతి మాదిగ పౌరులు, మహిళలు, సంఘ నాయకులు విధిగా దప్పులతో సహా, ఫ్లెక్సీలతో సహా ఆహ్వాన కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి మన మంత్రులను, మన ఎమ్మెల్యేలను మనం గౌరవించి వారికి సన్మాన కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి దాన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.